ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ము, నిజాయితీగా కొలువు, ఏకాగ్రతగా ప్రార్థించు, ధైర్యంగా ఏం కావాలో అడుగు. చెంబుడు నీళ్లు పోస్తే పులకరించిపోతాడు శంకరుడు. అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని. అలాంటి వాణ్ణి కన్నీళ్లతో నువ్వు అడిగితే కాదంటాడా? ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ము, నిజాయితీగా కొలువు, ఏకాగ్రతగా ప్రార్థించు, ధైర్యంగా ఏం కావాలో అడుగు. చెంబుడు నీళ్లు పోస్తే పులకరించిపోతాడు శంకరుడు. అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని. అలాంటి వాణ్ణి కన్నీళ్లతో నువ్వు అడిగితే కాదంటాడా? ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ము, నిజాయితీగా కొలువు, ఏకాగ్రతగా ప్రార్థించు, ధైర్యంగా ఏం కావాలో అడుగు. చెంబుడు నీళ్లు పోస్తే పులకరించిపోతాడు శంకరుడు. అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని. అలాంటి వాణ్ణి కన్నీళ్లతో నువ్వు అడిగితే కాదంటాడా?
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.